నా పేరు మోకుల్ ప్రసాద్ కడప జిల్లా జమ్మల్లి నియోజకవర్గం ఎర్రగుంట మున్సిపాలిటీ ఒకటో వార్డు కౌన్సిలర్ గత ఐదేళ్ల పరిపాలనలో జనసేన ప్రభుత్వం అందించినటువంటి సంక్షేమ అయితేనేమి రాష్ట్ర అభివృద్ధి అయితేనేమి చెప్పిన ప్రతి ఒక్క మాట మేనిఫెస్టో పొందుపరిచిన విధంగా చేయగలిగి కుటుంబంలో మంచి జరుగుతూనే నాకు ఓటు అనే ధైర్యంగా ఎన్నికల ప్రచారంలో విస్తృతంగా కొనసాగుతున్నప్పటికీ ఈ ఇప్పుడు నిన్న వదిలినటువంటి మేనిఫెస్టోలో కూడా చేయగలిగిన హామీలను మాత్రమే వాటిలో పొందుపరిచి ధైర్యంగా ముందుకు కొనసాగుతుండే ఈ ప్రభుత్వానికి మనందరూ కూడా అండగా ఉందాం కుటుంబ అన్నీ కలిసి చేయలేని అన్నింటిని కూడా వాళ్ళు మేనిఫెస్టోలో పొందుపరిచి ప్రజలను ఏ విధంగా మోసం చేయాలని ముందుకు దుష్ప్రచారాలు చేసుకుంటూ వస్తున్నారు ప్రతి ఒక్క ఓటర్ గమనించాలి మన సంవత్సరపు రాష్ట్ర ఆదాయము రెండు లక్షల పద్దెనిమిది వేల కోట్ల రూపాయలైనప్పటికీ ఆ సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చడానికి మూడు లక్షల పదమూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అదనంగా లక్ష ఐదు వేల కోట్ల రూపాయలు అప్పులు తీసుకురావాలి ఆ అప్పుల భారం ప్రజల మీద పడుతుంది కనుక చేయలేని హామీలన్నింటినీ కూడా ప్రజలు మోసపరిచి అధికారంలోకి రావాలని కూటమి పార్టీలు ఏ విధంగా కుర్తులు పడుతున్నాయో ప్రతి ఒక్క ఓటుది గ్రహించాలి గమనించాలి కనుక విధంగా మా జమ్మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే మూల రెడ్డి గారు కూడా నిరంతరం ప్రజల్లో మమేకమవుతూ ఎవరైతే ఏ అవసరకృత సమస్య అయితే గడప తొక్కుతారో వారికి చెప్పిన విధంగా వారికి సహాయకరంగా ఉంటూ వారికి తోడుగా వారి మాట వెంటముడే వారి సమస్యలన్నిటి కూడా పరిష్కరిస్తూ ప్రతి ఒక్క గడప ప్రతి ఒక్క ఇంటింటికి వెళ్ళి వారి యొక్క సమస్యలు తెలుసుకొని వాటిని నెరవేర్చడంలో ముందడుగులో ఉన్నారు అదేవిధంగా అభివృద్ధిలో కూడా చూసుకుంటా పోతే ఇరవై యాభై రెండు కోట్ల రూపాయలటువంటి అభివృద్ధి డ్రైనేజీ వాటరు ట్యాంకులు నాడు నేడు స్కూళ్ళు హాస్పిటల్స్ డెవలప్మెంట్స్ ఎంతో అద్భుతంగా జరిగాయి కనుక ప్రతి ఒక్క ఎమ్మెల్యేను కూడా మనం గొప్ప మెజారిటీతో గెలిపించుకోవాలి అప్పుడే మన జగనన్న ప్రభుత్వం మళ్ళీ సేమ్గా మనం చూడగలుగుతాం కనుక ప్రతి ఒక్కరు మన వంతు భాగంగా జగన్ మే పద్మున్న మన వంతుగా ఓటు వేసి ఓటు ప్రజలతో వేయించి అద్భుతమైన పరిపాలన మళ్ళీ మనం తీసుకురావడానికి ప్రజల ఇంటి యుద్దకే పరిపాలన సంక్షేమ పథకాలు అందు విధంగా విజయబేరి వైసీపీ విజయబేరి మోగు నచ్చడానికి మనవంతు కృషిగా మనవంతు పాత్రగా ఓటు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో మన ఎమ్మెల్యేని గెలిపించుకొని జగన్ సీఎం చేసుకోవడానికి మనమందరం కూడా పాళిబాబు సలవార్ని కోరుకుంటూ జయహో వైఎస్ఆర్సీపీ అందరికీ